Hello everyone, welcome back to my channel Memories of ANHA. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరైతే నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తారు. మీరు లాస్ట్ వీడియో చూసినట్టయితే మేమైతే అత్తమ్మ మామయ్యకి బియ్యం అయితే పోసినాము. బియ్యం పోసిన తర్వాత అత్తమ్మ వాళ్ళకైతే సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేమైతే పార్క్ వెళ్ళాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఊకే పిల్లలైతే పార్క్ వెళ్దామని అంటున్నారు. పెద్దమమ్మీ వాళ్ళ ఇంటి ఎదురుగానే పార్క్ ఉంది, అందుకని పిల్లలందరూ అయితే పార్క్ వెళ్దామని అయితే అడుగుతున్నారు ఊకే.
ఎవరే పార్కుకి వస్తున్నావా? రావట్లేదంట గైస్ పార్క్.
ఆల్రెడీ పిల్లల గ్యాంగ్ అయితే అందరైతే కిందికి వెళ్ళిపోయినారు. ఇంకా డింపుల్ మా హస్బెండ్ అయితే ఇప్పుడు వెళ్తున్నారు చూడండి. ఇంకా పెద్దమమ్మీ కూడా బాయ్ చెప్తుంది మేము వెళ్తున్నామని పార్క్కి. మేమైతే పెద్దమమ్మీని కూడా రమ్మని చెప్పినాము.
బారు ఎక్కడికి?
పార్కులోకి.
పార్క్లోకి. ఇంటి ఎదురుగానే పార్క్.
హాయ్.
హాయ్.
బాయ్.
అప్పుడే వెళ్తున్నారా గైస్?
వెళ్తున్నాం గాయస్.
వాయ్?
ఇక పిల్ల బొమ్మన్నది.
అయిపోయి చెక్కింది కొంగు.
యాక్చువల్లీ ఫస్ట్ మా అక్క అయితే గోడ దుంకింది. మా అక్క దుంకినాక మా చెల్లి కూడా ఇక ట్రై చేస్తుంది దుంకడానికి. అక్క దుంకినప్పుడు నేను ఒక ఫోన్లో అయితే వీడియో తీసిన, బట్ అది ఎవరి ఫోన్లో తీసిండో నాకు గుర్తులేదు, అందుకనే అక్కది దుంకే వీడియో అయితే లేదు.
కుసం దుంకు, పై బలుతుంది.
కాలు పెట్టరా, దుంకు, ఏం కాదు. కానీ దుంక చేత కదా.
నెక్స్ట్ ఒక మెల్లగా అక్క. స్టాప్, మళ్ళా మళ్ళా రా, మళ్ళా రా. ఏం కాదు, ఏం కాదు. జంప్. ఏయ్ ఏయ్ స్వీటీ స్వీటీ, మంచిగా పెట్టు కాలు, చీర జారుతుంది. ఆహా, మా ఆయనకే చూపిస్తుంది.
కూర్చొని జంప్ చేయి, ఏం కాదు, దుంకు. పైపుకి ఏం కాదు.
ఇట్లా లైన్గా ఒక్కొక్కరం అయితే గోడ దుంకుతున్నాము. ఎందుకంటే ఇక్కడ సైడ్ నుంచి అయితే పార్క్ గేట్ అయితే ఓపెన్ లేదు. పార్క్ లోపలికి రావాలంటే వేరే గల్లీ నుంచి రావాలి. అది కొంచెం ఒక డిస్టెన్స్ ఉంటుంది అనమాట, చుట్టూ తిరిగి రావాలి. ఎందుకు అట్లా చుట్టూ తిరిగి రావడం అని చెప్పేసి మేమైతే గోడ దుంకైతే లోపలికైతే వచ్చేసినాం అందరము.
ఏంటిది?
చీర మీద భద్రం అంటున్నా, ఎక్సర్సైజ్.
చీర మీద భద్రం అంట. అమ్మమ్మ ఇది చేద్దుదా.
స్వీట్ ఇగో, ఇది ఎంత బలంగా చేసింది సాన్వి కాదు.
ఏది?
ఇప్పుడు ఇంకా నేను మొత్తుకున్నది, ఇప్పుడు చేస్తున్నా.
మీకు అక్కడ ఉన్నాయా?
ఉన్నాయి కొత్త మా కళ్ళ మడికి దగ్గరనే
ఇగో మా అమ్మమ్మ ఇట్లా వేసి చేసి అట్లా మంచిగా బక్కగా అయింది. ఏంట్రా ఏంటిది?
ఎక్సర్సైజ్ రా, కాలు సన్నగా కావాలని.
ఎందుకు చేస్తున్నా అంటే ఇప్పటిదాకా బగ్గ చికెన్ మటన్ తిన్నాం.
ఇప్పటిదాకానే పప్పు పాలకూర తిన్నా, అరగాలని చేస్తున్నా.
ఈమె వెజిటేరియన్. ఇవాళ శ్రావణ మాసం పట్టింది కాబట్టి ఆమె ఏంది వెజ్ మాత్రమే తింటది.
శ్రావణ మాసం
ఇది మంచిగా మూనగా బొక్క వేసుకొని తిన్నది, అందుకే కండలు అవన్నీ తగ్గించాలని చూస్తుంది.
ఇట్లనేనా ఇట్లనే చేతులు అంతే అంతే, అది
నాకు కూడా తెలియదు. నొప్పిలేస్తాయి వారు చేతులు. ఎట్లా ఫీల్ అవుతున్నారండి?
కష్టంగా.
ఇప్పటి నుంచి బారు పేరు కండల బారు అని పెడతాం, కండల కోసం కష్టపడుతుంది.
కాళ్ళు పెట్టి ఇట్లా పైకి.
ఓకే, కాళ్ళు ఓకే వెనకకు జరుగుతూ ఉండాలి.
అది కాదు
వస్తుంది.
ఏ నిలబడి కాదు.
కూర్చో కూర్చో
అన్న ఇంటి దగ్గర లేవు, మాకు దూరంగా ఉన్నాయి.
కూర్చో.
మా ఇంటికాడ కూడా ఉంది.
అంతే దూరం. ఏం కాదు, ఏం భయపడదు.
నీకు ఇంత దగ్గర మంచిగా, మాకు ఇట్లుంటే బాగుండేది.
మాకు ఇట్లుంటే రోజు 3 సార్లు చేసేది.
నువ్వు మీ అత్త ఉరుకు, మీ అత్త ఇళ్ళనే ఉండు.
పోతున్నా నేను, అన్నీ ఏముండదు.
మాకు కూడా దగ్గర
అయితే
దగ్గరనా మీకు?
10 నిమిషాలు సందు దొరకదు
అరే నువ్వు పక్కకున్నారా, ఎంతనన్నా వస్తుంది.
మా హస్బెండ్ ఇది ఒక్కటే చాలాసేపు చేసిండు మంచిగా హ్యాండ్స్ది. తర్వాత ఇప్పుడు ఒక 4 డేస్ నుంచి అయితే హ్యాండ్స్ అయితే పెయిన్ అయితే తగ్గట్లేదు అసలు, ఎందుకంటే చాలాసేపు అది ఒక్కటే వర్కౌట్ చేసిండు.
అమ్మ నేను అన్నీ లేదమ్మా.
కింద పడవు బారు, ఉరుకుతున్నావు బాగానే కానీ.
వదిన స్పీడ్ అంటుంది.
దొంగ దొంగ వచ్చే దొంగ వచ్చేసి.
డబ్బులే దుంకి.
ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఇంకా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దామని ఇద్దరం అయితే స్టార్ట్ చేసినాము. దీన్ని ఏమంటారు కూడా నాకు నేమ్స్ కూడా అసలు ఏం తెలియదు ఎగ్జాక్ట్గా. అండ్ ఇవి అన్ని పార్క్స్లో అయితే పెట్టిర్రు. రీసెంట్గా నేను చాలా పార్క్స్లో చూసిన ఇవే అన్నమాట. అన్ని వర్కౌట్స్ ఇట్లా చేసుకోవడానికి చాలా మంచిగా పెట్టిర్రు అన్ని పార్క్లలో.
మంచిగా అవుతుంది అంట.
మోకాళ్ళ నొప్పులక.
అబ్బో ఇల్లుడు జంట పావురా.
ఏ అది ఇది సేమా? ఇది వేరే కదా.
ఇట్లా లెగ్స్ ఇది చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయంట మా అమ్మమ్మ చెప్పింది. మా అమ్మమ్మ డైలీ వెళ్తుంది అనమాట వాళ్ళ సైడ్ పార్క్లో అయితే. మా చెల్లి చాలా కష్టపడుకుంటూ చేస్తుంది. ఈ శారీస్ కాబట్టి అంత కంఫర్ట్గా ఉండదు చేయడానికి, ఇట్లా డ్రెస్సెస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది అట్లా మంచిగా చేసుకోవడానికి.
ఈ అమ్మమ్మ అయితే స్ప్రింగ్ లాగా ఊగుతుంది అక్కడ.
మీ అమ్మమ్మ డైలీ కస్టమర్.
రోజు చేస్తాం.
పోటీ పడతారు, ఎవరికి దొరకాలి ఎవరికి దొరకాలి.
ఆహా.
జాగ్రత్త చేయాలి.
జాగ్రత్త, ఎవరికి దొరికితే వాళ్ళు.
ఫస్ట్ టైం ఇది ఊగుతున్నప్పుడు అయితే అసలు నాకు ఊగడానికి కూడా రావట్లే అనమాట. నాకు నేనే షేక్ అయిపోతా ఉన్నా అనమాట ఊగుతున్నా. బట్ అది మన లెగ్స్తో మనం మేనేజ్ చేసుకుంటూ ఊగాలి. తర్వాత తెలిసింది. ఇంకా ఒక 2-3 సార్లు అట్లా చేసిన తర్వాత నాకు నేనైతే మంచిగా ఊగుతూనే ఉన్నా. ఇంకా చాలా మంచిగా అనిపించింది. మొత్తం కొవ్వు అంతా కరిగిపోయేటట్టు ఉంటుంది అదైతే.
<laughs> ఏం చూడు.
అన్ని పార్కులలో పెట్టిర్రు.
అన్నిట్లలో పెట్టిరు, కాకపోతే టైం ఉంటే పోండి.
అదే మాకు ఇంటి ఎదురుగానే ఉంది.
మరి పోయిరా.
మాకు సాయంత్రం లాగిన్, పొద్దుగాల వండుకుంటాము, సెట్ అవ్వదు. మధ్యాహ్నం పొద్దున ఎవరంటారు మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఒకటి మధ్యాహ్నం పోతే ఇంకేం లేదు.
ఈ టైంలో రావాలి.
ఏం చేస్తావు నువ్వు?
కాదు, ఈ టైంలో రావాలి.
ఆడ అత్తలు ఊతురు, నువ్వేం చేస్తున్నావు? ఏ కసి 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 కసి.
తిప్పాలి, రౌండ్ తిప్పాలి.
అంతే, ఒకటే చెయ్యి.
ఒకటే చెయ్యా?
ఇలా ఇలా ఇలా
రెండు పట్టవచ్చు, ఒకటి పట్టవచ్చు. టైట్ ఉంది దూరం.
కూర్చో. పైకనండి. గుడ్. అంతే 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 అంతే. అలా డైలీ 40 అయ్యి సన్న అవుతావు. అట్లా ఉంటుంది మరి. కొంచెం కష్టపడు.
కష్టపడుతున్నా. భుజాలు పోతున్నాయి.
ఇది ఒకటే బాగుంటుంది.
రోజు పక్క కానీ రోజు ఒప్పుకుండదు. అక్క ఆడు ఉంది. అక్క వస్తావా?
బాగా ఒక దగ్గర స్టార్ట్ చేయి, అలా కాదు. ఇది అది అది కరెక్ట్ చేస్తాడు. అంతే.
అరే ఒకటి పట్టుకొని వద్ద చిప్పమని కాదు.
రెండు తిప్పాలి ఒకటేసారి.
ఏదో పైప్ ఉంటుంది.
మా హైట్కి సరిపోతలేదు బాబా.
ఇంత అందంగా చెప్తున్నాను.
నెక్స్ట్ ఇంకేమున్నాయి? సేమ్ అవి రెండు.
సేమ్.
వేరే వేరే సేమ్.
అది పైకి లేపాలి.
మెల్ల మెల్ల.
ఇది బాగుంది.
బాగుంటుంది.
స్టార్టింగ్లో అన్నీ బాగానే ఉంది.
నైట్ పట్టుకుంటే
ఏం కాదు, బాగా సింపుల్ ఉంటుంది. అలవాటు అయిపోతే బాగుంటుంది.
నువ్వు చేసినావా ఇంతకుముందు?
ఆ కాలేంద్ర పక్క జరుగుతలేదు.
చీర.
ఏ శారీ కొంచెం డిస్టర్బెన్స్.
అరే అరే.
తలకాయ తాకిందంటే
సాంబా ఏంద్రా నువ్వు ఆడ మూలకు పెట్టాక గీడ పెట్టినావు. ఓకే నెక్స్ట్ ఇది నువ్వు చేస్తావు. అమ్మమ్మ నైట్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని పోతా.
ఏం వేసుకోండి, ఇట్లనే ఉంటానే.
వేసుకోదు.
ఏమైంది? ఒక కాలు ముందుకు వెనక కన్నా,
ఓ
ఏమైంది?
ఒకటి వెనక ముందుకు ఎత్తు కాలు.
ఇక్కడ పట్టుకో.
ఈ జిమ్ తిరుగుతుంది తెలుసా?
ఇప్పుడు కాలు ఊతురు ఇట్లా.
నడిచినట్టే కాలు. ఏం కాదు, చెప్పులు అక్కర్లే, ఏం కాదు, వేసుకో నేను. ఏం కాదు. ఏ రెండు బాబాయ్ సైకిల్ ఎక్కినా నేను ఒకటి ముందరకు ఒకటి వెనక, కానీ ఏం కాదు,
నా ఇంకొక రెండు వీడియోలు
ఏయ్
అంతే అంతే. ఇంకా
మా అమ్మమ్మ అయితే ఒక ట్రైనర్ అయిపోయింది. ఎందుకంటే అందరికీ చెప్తుంది అనమాట ఎట్లెట్లా చేయాలని. అమ్మమ్మ రోజు పోతుందంట, సో మాకైతే చెప్తుంది అనమాట ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలని. మేము నేర్పించాల్సింది పోయి మా అమ్మమ్మనే మాకు నేర్పిస్తుంది ఇట్లాంటివన్నీ కొత్త కొత్తగా.
మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి. ఇది ఈ పిల్ల
స్లిప్ అవుతుంది.
జరం ఉంది కదా, లూజ్ ఉన్నాయి. ఇవేమో లూజ్ ఉన్నాయి, అవేమో టైట్ ఉన్నాయి.
పార్క్లో అయితే మేమే నిండిపోయినాము, మొత్తం మా మందనే ఉంది, ఎవ్వరు లేరు ఎక్కువ మంది. ఇంకా మేము ఉన్నామని కూడా ఎక్కువ మంది ఏం రావట్లేరు అనమాట. ఇంకా వచ్చి జస్ట్ రౌండ్స్ వేసి వెళ్ళిపోతున్నారు అంతే.
ఇది వేయట్లేదు,
ఏం లేదు,
ఇది వేయట్లేదు, టైట్ లేదు, టైట్ ఉండాలి.
లూజ్ అయినట్టుంది, ఆయిల్ పోసిరేమో.
వెరైటీగా గడ్డపార పాడిస్తే గుంజు పంపించాలి. బాడీ ఫిట్ అవుతుంది. మన ఏరియా ఇంత డీసెంట్ ఉండదు కదా.
అమ్మా ఈడ కూడా జరైతే అట్లే ఉంటది పొద్దున పూట.
అవునా?
అయిరా
కండల రాయుడు
గుంజు, ఏం కాదు.
బాగుందా? నొప్పిలేస్తున్నాయి కాళ్ళు.
ఇగో వీళ్ళు ఎట్లా చేస్తున్నారు వెనక మా అమ్మమ్మ చూడరు ఎట్లా చేస్తుందో. వీళ్ళు ముసలోళ్ళ ఆమె ముసలామె అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు నువ్వు ముసలా, ఇప్పుడు ఎవరు ముసలి అర్థమవుతుంది.
పెద్ద ముసలామెని
సర్టిఫికేట్
ఒప్పుకుంటా.
నాయనమ్మ కూడా స్పీడే. నువ్వు ముసలామెనంటే నమ్మాలా మేము?
ఏం చేయాలి?
ఎంత స్పీడ్ చేసేది.
ప్రెషర్ పెట్టు,
ఏం చేయాలి?
వద్దు కాలు పెట్టి.
కాళ్ళు బరువు మొత్తం దీని మీద పెడితే ఇట్లా లేవాలి.
హలో హలో హలో, చేయలేదు చేయలేదు.
చెయ్యి వదిలేయాలా?
ఓహో,
చేయి బిడ్డ.
కాళ్ళు ఇగో ఇట్లా సాఫ్గా రావాలి.
అది
అరే బాబు,
బాగుందన్నావు.
అదే
కాళ్ళు సాఫ్గా రావాలంటే
నీకు బాగుంటుంది.
చేతులు తీసేసే వెనకాల ఇట్లుందా? ఇగో
చేసి బిడ్డ.
అమ్మో ఇంకా చేయలేము ఇవి. ఆ ఊగేట్లయితే బాగుంది,
ఊగేది మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయి ఇవి. మనకు సెట్ కావు ఇవి, ముసలిళ్ళకి సెట్.
నీకు సెట్ కాదు ముసలి సెట్ అవుతాయా?
అంటే వాళ్ళకే ఎక్కువ బలం ఉంటుంది మనకంటాగా. అమ్మమ్మేడు సంగటం ఊతనే ఉంది.
నువ్వు ఫస్ట్
అయిపోయింది వీడికి. అంటే ఇక గట్టిగా బలంతో తిప్పాలి. ఇది ఇట్లా ఇట్లా
ఆంటీ ఎక్స్పెరిమెంట్లు వద్దా ఆంటీ నీకు?
నేను మా చెల్లికి కాల్ చేసి రమ్మని చెప్పిన, అప్పటి నుంచి చదువుకుంటూ ఉంది ఇంట్లోనే. అట్లయితే కొద్దిసేపు రా పార్క్లో కంటే మా చెల్లి కూడా వచ్చేసింది. ఇంకా మా చెల్లి కూడా ఎంజాయ్ చేస్తుంది అనమాట. విషు ఏమో అట్లా పైన కూర్చుండు.
దేవునికి దయ్యాలకు ఉండయి, ఓన్లీ న్యాయం న్యాయమే.
న్యాయం న్యాయమే.
ఫ్రెషర్స్ న్యాయం న్యాయమే, ఓన్లీ దయ్యాలు దేవుళ్ళు ఉండరు. అవుటే.
ఓహో, ఇది గల్లీ రూలే కాదు అది.
బా ఫుల్ క్యాచ్ ఫుల్ క్యాచ్ బా. శోభా అవుట్.
నేను రెడీ ఉన్నాను అసలు.
చిన్న పిల్లల కంటే ఎక్కువ చేస్తురు.
అయ్యా రెడీ లేకపోతే ఎట్లా కొట్టిండు?
ఏం హస్బెండ్ కరెక్ట్ అంతే.
అయ్యారు.
ఏ జరగాలమ్మా, మీరు ఎక్కువ మాట్లాడద్దు.
నా శుభం ఏకు శుభం అవుట్.
చాలంట కదా. చాయ్ పెడతారా మీరు మమ్మీ?
ఎంపైర్ వచ్చిండు.
Out out out. ఒకటికే.
ఒకటికే.
ఏంద్రా షటిల్ ఆడుతున్నావురా?
బావ ఏం బావ ఇది?
జస్ట్ మిస్, మా అక్క ముక్కు పచ్చడైతుండే. జస్ట్ మిస్,
నెత్తికి ముఖం తగలాలి కళ్ళు కళ్ళు కష్టం.
ముక్కు పగులుతుండే.
అంతంత గట్టి.
వెళ్ళ కొట్టాలి.
ఇంకేంటో మెల్లగా 2 minutes out.
ఏ గీ లైన్ దగ్గరకు వచ్చినాయి.
నువ్వు కాదురా.
అయిపోయింది అయిపోయింది పో.
మీరు జరగాలి, విషయం ఆగాలి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఏ ఎంఎస్ ధోని వచ్చింది, దొరికారు. ఆ వికెట్ల కింద పడింది భయానికి.
ఇది ఎవరిది?
ఆమె పోయి పోయి వికెట్ల కొట్టింది ఆమె.
Out out out.
ఆ వికెట్ల కొడితే అవుటే.
అయ్యా బ్యాట్ ఉంటే పట్టుకురు.
అరే బ్యాట్ ఉల్టా పట్టుకున్నావుగా.
వెనకాల ఆయన కొట్టారు.
వైడా ఎవరమ్మా వాళ్ళు వైడ్ అన్నది?
కరెక్ట్ బాల్. కౌంట్ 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 అది కౌంట్ కౌంట్ అంటున్నాడు. కౌంట్.
కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసినాక అక్కడ బ్యాట్ అయితే కనిపించింది మా వాళ్ళకి, పిల్లలది. ఇంకా బ్యాట్ ఉంది కానీ బాల్ అయితే లేదు. ఇంకా బాల్ అయితే కొనుక్కొని వచ్చిర్రు. కొనుక్కొచ్చినాక మేమైతే గేమ్ అయితే ఆడుతున్నాము క్రికెట్. నాకైతే క్రికెట్ గురించి అసలు నాలెడ్జే లేదు, అసలు నేను ఆడనే ఆడను. బట్ ఏదో టైం పాస్ కోసం అయితే ఆడుతున్నా. లాస్ట్ టైం అనంతగిరికి వెళ్ళినప్పుడు అయితే ఆడినా, మళ్ళీ ఇప్పుడైతే ఆడుతున్నా.
మేము క్రికెట్ ఆడేటప్పుడు ఒక అబ్బాయి అయితే వచ్చి బ్యాట్ ఇవ్వమని చెప్పిండు, వాళ్ళదంట బ్యాట్. మేమైతే కొద్దిసేపు ఆగు కొద్దిసేపు ఆగు అని చెప్పి ఒక 10-20 మినిట్స్ అయితే లేట్ చేసినాము. ఇంకా అబ్బాయి ఏమనుకుండేమో పోయి వాళ్ళ డాడీని అయితే తీసుకొని వచ్చిండు బండి మీద. ఇంకా వాళ్ళ డాడీ ఆయన అయితే బయట వెయిట్ చేస్తున్నారు మేము ఆడేటప్పుడు. ఇంకా వాళ్ళు వాళ్ళ డాడీని తీసుకొచ్చిండని ఇంకా ఒక 5 మినిట్స్ అట్లా ఆడుకొని ఇంకా బ్యాట్ అయితే ఇచ్చేసినాము. ఇంకా అబ్బాయి వాళ్ళ డాడీ కూడా ఏమనలేదన్నమాట. ఇంకా మేము ఆడేటప్పుడు కొద్దిసేపు అయితే వెయిట్ చేసినుండే, ఇంకా మేము కూడా బ్యాట్ అయితే ఇచ్చేసినాము.
ఇద్దరిని కలిపి ఒకటేసారి వేయాలి.
చేస్తున్నా. Last last.
అయ్యా.
అక్క వికెట్ కాపాడుకో.
ఈరా ఈడ ఇళ్ళలో తగ్గుతుందని.
అన్న.
హాయ్ అంటే అమ్మ బారు బాగానే కొడుతుందిగా.
నాలుకెళ్ళి కొడుతుంది.
వాళ్ళు కాళ్ళు పెట్టని రాదు.
కొడితేనే మొఖం వస్తుంది.
లేదు.
నేను బౌలింగ్ చేస్తాను.
నేను ఎవరు బాగా ఆడుతుర్రో అని చూస్తున్నా.
బ్యాట్ అవడం.
ఆగవాడు వికెట్స్ తెచ్చుకునే.
అమ్మో, అక్క వర్ణ కొడదామని చూస్తుంది.
ఇంకా మా అక్క ఆడే టైంకి అయితే అబ్బాయి అయితే వాళ్ళ డాడీని అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా ఎక్కువసేపు కూడా ఏం ఆడలేదు, ఇట్లా కొద్దిసేపు ఆడినాము. ఆడుతుంటేనే ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చిండు. ఇంకా పాపం వాళ్ళ డాడీ కూడా ఏమనలేదు, జస్ట్ నించొని చూస్తున్నాడు అంతే. ఎందుకంటే ఇంకా పెద్దోళ్ళం కదా, అందరం ఆడుకుంటున్నాం కదా, ఎంజాయ్ చేస్తున్నామని అతను కూడా వదిలేసిండు. ఇంకా మేము బ్యాట్ ఇయ్యట్లేం కదా, బ్యాట్ గిట్లా తీసుకుపోతాం అనుకుంటా ఏమో పాపం. ఇంకా వాళ్ళ డాడీని అయితే తీసుకుని వచ్చిండు. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాము, ఎందుకంటే ఇంకా పార్క్ వచ్చినాం కాబట్టి ఆ గేమ్ ఈ గేమ్ అనుకుంటా గేమ్స్ ఆడినాం, కొద్దిసేపు క్రికెట్ ఆడినాము, ఇంకా ఎక్సర్సైజెస్ కూడా చేసినాము.
మా మమ్మీ హైదరాబాద్లో ఉండుంటే డెఫినెట్గా మాతో ఇట్లా మంచి క్రికెట్ ఆడుతుండే. ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో ఉంది కాబట్టి మిస్ అయింది. మా మమ్మీ వీడియో చూసినప్పుడు ఈ ఎంజాయ్మెంట్ని మిస్ అయినా అని అయితే డెఫినెట్గా అనుకుంటుంది. ఇంకా మా మామ అయితే స్నాక్స్ అయితే తీసుకొని వచ్చిండు, లేస్ అవన్నీ. మేమైతే అలసిపోయినాం అనమాట ఆడి ఆడి. ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా ఇంటికి వచ్చి అందరం కూర్చొని లేస్ అవన్నీ అయితే తింటున్నాము. ఇంకా పెద్ద మమ్మీ అయితే టీ అయితే పెట్టి టీ అయితే అందరికి ఇచ్చింది. ఇంకా నేను టీ తాగా కాబట్టి నేనైతే స్నాక్సే తిన్నా. ఇంకా నైట్ తినడానికి అయితే పెద్ద మమ్మీ అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసింది. బట్ మాకు వేరే వర్క్స్ ఉండడం వల్ల మేమైతే ఉండట్లేమని చెప్పిన. పాపం చాలాసేపే అడిగింది ఉండమని, బట్ మాకైతే వేరే వర్క్ ఉండడం వల్ల మేమైతే వెళ్ళిపోయినాము. ఇంకా అందరికైతే బాయ్ కూడా చెప్పేస్తున్నాం మా వాళ్ళకి. ఇంకా బాయ్ చెప్పి నేనైతే మా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నా. సో పార్క్లో అయితే మేము ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసినాము, ఎందుకంటే క్రికెట్ ఆడినాము చాలా రోజుల తర్వాత, ఇంకా ఎక్సర్సైజెస్ కూడా చేసినాము, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడితో ఈ vlog end and please do like, share and subscribe to my channel Memories of ANHA. Thanks for watching. Subscribe for more videos.